భూమిద్దరా అందరూ కూడా హర్షద్వానాలే ధనులే మంగళ వాయిద్యాలుగా మారి ఈ జైత్ర యాత్ర విజయ యాత్రగా రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం దిక్కులు బిక్కటిల్లారా ఆకాశం ఆకాశం బిల్లరా ఉత్తరాంధ్రలో ఈరోజు మనం ఇస్తున్నటువంటి స్లోగన్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ విజయ యాత్రకు శ్రీకారం చుట్టారా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వద్ద జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ ఎంత మంది కలిసి చిన్న ఎంత